ప్లాస్టిక్ అంతా కూడా ఒక దాంట్లో, ప్లాస్టిక్ అంటే కవర్లో, కవర్లో ఒక దాంట్లోనే వేసుకోండి. ఆ మిషన్ ఇచ్చింది ఎందుకు? ఆ కవర్లని పొడి పొడి చేయడానికి ఇచ్చారు. మనం తేవట్లేదు, వాటిని ఉపయోగించట్లా.
ఒక తొట్టిని ఒక స్వీ ఒక క్లాప్ మిత్ర కంపల్సరీగా నెలకి ఒక తొట్టి నింపాలి. మీరు తడి చెత్తతోటి పేడతోటి కలిపి ఒక తొట్టి నింపి ఇలా అలికేయాలి. నెలకు ఒక్క తొట్టి కనుక మీరు నింపినప్పుడు మాత్రమే మీకు ఆరు వేల జీతం ఇమ్మన్నారు, లేకపోతే ఇవ్వద్దన్నారు, లేకపోతే ఇవ్వద్దన్నారు, లేకపోతే ఇవ్వద్దన్నారు ఇమ్మన్నారు, లేకపోతే ఇవ్వద్దన్నారు. ఇళ్ల దగ్గర నుంచి తీసుకొచ్చి దాంట్లో నింపాలి. పొడి చెత్తను మీరు పదిహేను రోజులకు ఒకసారి తెచ్చుకున్నా పర్లేదు, ప్రతిరోజు తేవక్కర్లా. తడి చెత్తను తీసుకొచ్చి దాంట్లో వేసుకోవాలి పేడ. నేను పొడి చెత్తని అందుకనే ఇప్పుడు ఇళ్ల వాళ్ళకి చెప్పమన్నారు. ఎలాగా తడి చెత్త పొడి చెత్తని విడిగా అట్టే పెట్టుకుని ఒక సంచులు సిమెంట్ సంచులు అయినా వేసుకుని అట్టే పెట్టుకున్నారనుకో, అది వాసన రాదు కదా. అది పదిహేను రోజులకు ఒకసారి ట్రాక్టర్ పెట్టి వీళ్ళు తిప్పేసి తీసుకొచ్చేసినా సరిపోతుంది. అప్పుడు తీసుకొచ్చి ఖానాల్లో వేసేసుకుని అమ్ముతారు. అమ్మగానికి వెళ్ళిపోయినవన్నీ అమ్మేస్తారు, లేనివన్నీ ఈ ప్లాస్టిక్ అన్నీ పీసెస్ చేసి తర్వాత వాళ్ళు కొనుక్కుంటారట, అప్పుడు వాళ్ళకి అందజేస్తారు. ఆ రకంగా చేస్తారండి. అందువల్లనే మనం ఇంటి దగ్గరనే వాళ్ళు విడిగా విడదీసి ఇచ్చేలాగా మనం వాళ్ళకి తెలియజేయాలి. మీరు కూడా ఇలా చేస్తేనమ్మా, మీరు కనుక తీసుకొచ్చారనుకో, అది ఒక టన్ మూడు టన్నులు పడుతుంది. పట్టింది కుంగిపోయి ఒక టన్నుకు తిరిగి దిగుతుంది అరవై రోజుల్లో. అది తీసుకొచ్చి వర్మి తొట్టెల్లో వేసి పేడ, ఎండుపేడ, ఎండుగడ్డి అవి వేసి నీళ్లు చల్లితే నలభై రోజుల్లో వర్మీ కంపోస్ట్ తయారవుతుంది. వర్మీ కంపోస్ట్ తయారైతే బోల్డ్ రేట్, అది ఇరవై రూపాయలు కేజీ, ఇరవై రూపాయలు కూడా కొంటున్నారు. గవర్నమెంట్ వాళ్ళే ఇప్పుడు రేట్ ఫిక్స్ చేసి మనకు ఉన్నటువంటి క్వాలిటీని బట్టి మార్కెట్ ద్వారా తీసుకుంటామన్నారండి. ఇప్పుడు ఇప్పుడు కనుక మనం ప్రొడ్యూస్ ఎక్కువ చేస్తే ఎవరు తీసుకుంటారో అనుకోక్కర్లా, ఊళ్ళో వాళ్ళు ఎవరైనా తీసుకుంటే తీసుకుంటారు. ఈ అగ్రికల్చర్ వాళ్ళు, హార్టికల్చర్ వాళ్ళ ద్వారా రైతులకి చెప్పించి అమ్మించవచ్చు. లేకపోతే ఇంటి దగ్గర పూల మొక్కలు పెంచుకునే వాళ్ళకి అమ్మచ్చు, కేజీ పది రూపాయలు ఇరవై రూపాయలు చొప్పున. అది ఇక్కడ మన ఇంకా క్వాలిటీ వచ్చిందనుకోండి, మార్కెట్ వాళ్ళకి చెప్తే ఇరవై రూపాయలు కూడా తీసుకుంటున్నారు. తీసుకుంటే దాని ప్రకారం ఆదాయం వస్తుంది కదా. ఈ రకంగా వీళ్ళకి పదివేల వరకు కూడా జీతం పెంచమన్నారు. మీరు కనుక అలాగా కనుక ప్రతి నెల చేసి మీరు వర్మీ కంపోస్ట్ ఎక్కువ కనుక తయారు చేసి పంచాయతీకి ఆదాయం తీసుకొస్తే మీకు జీతం పెంచమని చెప్పి చెప్పడం జరిగింది. అదండి ప్రాసెస్. మీరు అలా చేయగలిగితేనే షెడ్డులన్నీ రన్నింగ్లో పెట్టి ఇవన్నీ ఆదాయాన్ని పంచాయతీకి తేగలిగితే మీకు శాలరీస్ ఉంటాయి, లేకపోతే శాలరీస్ అడిగే హక్కు మీకు పోతుంది అని చెప్తున్నారు. అడిగే హక్కు మీకు పోతుంది, అడిగే హక్కు మీకు పోతుంది.
అడిగే హక్కు మీకు పోతుంది చెప్తున్నారు వాళ్ళు. ఎందుకంటే మీరు చెయ్యాలంటున్నారు. మేము ఏదో చేసేసాము, వారానికి ఒకసారి వచ్చాం, లేకపోతే వారాల్లో రెండు సార్లు వచ్చి చేసేస్తామంటే కుదరదు. కనీసం రోజు విడిచి రోజు మీరు ఇళ్ళకి వెళ్ళాలి, పైగా టైంకి వెళ్ళాలి. మీ ఈ రోజు ఆరు గంటలకి ఒక ఇంటికి వెళితే ఆ సందులో అదే ఇంటికి మరుసటి రోజు ఆరు గంటలకి వెళ్ళేలాగా ప్లాన్ చేసుకోవాలి. అంటే ఆరు టు ఏడు పలానా ఇంటి నుంచి పలానా ఇంటి వరకు ఇరవై ఏళ్ళకి వెళ్ళారు, ఏడు టు ఎనిమిది పలానా ఇళ్ళకి వెళ్తున్నారు, ఎనిమిది టు తొమ్మిది పలానా ఇళ్ళకి వెళ్తున్నారు అని పదకొండింటి వరకు ప్లాన్ చేసుకోవాలి. ప్లాన్ చేసుకుని మనకి ఎన్నైతే హౌస్ హోల్డ్స్ ఉన్నాయి ఆ హౌస్ హోల్డ్స్ని ఎంతమంది క్లాప్ మిత్రాలు ఉన్నారు అన్నది డివైడ్ చేసుకుని దాని ప్రకారం కనీసం రోజు విడిచి రోజు ప్రతి ఇంటి దగ్గర నుంచి తడి చెత్త పొడి చెత్త రూపంలో మనం తీసుకోవాలి. దానికి గాను మీరు ఇళ్ల వాళ్ళకి చెబుతూ చెబితే అర్థం చేసుకుంటారు. మనం రెగ్యులర్గా వస్తాము, రిక్షా తీసుకుని వస్తున్నారు, మన క్లాప్ మిత్రాలు వస్తారు అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళు ఉంచుతారు. లేకపోతే ఏం చేస్తారు, రోడ్డు మీద పడేస్తారు. ఆ రోడ్డు మీద పడేసే పరిస్థితిని మనం కల్పించకూడదు. ఇక్కడ మార్పిస్తే కానీ మనిషి ఇంకొకళ్ళు వద్దాం అనుకుంటే మంచి మనిషిని వేయిద్దామంటే వద్దనేసారు.
ఏంటి
ఇక్కడ
ఇంకా అసలు మన ఫోటో కూడా తీసుకోవద్దు. ఏ బా, ఏ బా, పద.
చీ దరిద్రం అని ఇదంతా క్లీన్ చేయించాలి. ఇది చేయించకండి, క్లీన్ చేయించాలి. వీళ్ళకి తెలియకుండా మొత్తం వేసేసారు. ఇలా వేయకూడదు.